హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఏ దేశానికి రాబోతున్న పెను ప్రమాదం జమిలీ ఎన్నికలంటూ మొదటి నుంచి V S K News T V Sravan Kumar political analyst మొదటి నుంచి చెప్తానే ఉన్నాడు. ఈ జమిలీ ఎన్నికలు అనేది నరేంద్ర మోడీకి భస్మాసుర హస్తం కానుంది. ఈ దేశాన్ని మళ్ళొక రెండు వందల సంవత్సరాల వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తుంది. చరిత్ర ఉనికిని ప్రశ్నించేటువంటి జమిలీ ఎన్నికల భావన. ప్రపంచం మొత్తంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచం మొత్తంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. ఎస్, గతంలో చైనా ఉన్నప్పటికీ మనదే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా పరిగణిస్తున్నారు ప్రపంచమంతా. చైనాలో జనాభా నియంత్రణ జరిగింది, ఇక్కడ నియంత్రణ జరగలేదంటే ఒక భావన ఉంది. సరే, అది వేరే టాపిక్ అయినప్పటికీ మరి ఈ జమిలీ ఎన్నికలు సాధ్యమా? జమిలీకి ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి? సాధ్యాసాధ్యాలు ఇప్పుడు చర్చిద్దాం. అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏంటంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు, అంటే దేశమంతా ఒకే రకమైన ఒకేసారి ఎన్నికలు జరగాలి అనేది భావన. ఇది రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, దేశ పార్లమెంటరీ ఎన్నికలు. మనది పా అధ్యక్ష తరహా పరిపాలన కాదు, పార్లమెంటు తరహా పరిపాలన అనేది మనకు గుర్తుండి ఉండాలి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఇది రాష్ట్రాల నుంచి రాష్ట్ర పరిధి వరకు అసెంబ్లీలు, కొన్ని రాష్ట్రాల్లో ఎగసభ దిగసభ అని చెప్పేసి ఎమ్మెల్సీలు అంటాం కదా, అవి ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో కేవలం అసెంబ్లీ మాత్రమే ఉంటుంది. అయితే ఎంపీలు అండ్ రాజ్యసభ సభ్యులు ఇట్లా దేశవ్యాప్తంగా ఒక నియోజకవర్గం గుర్తిస్తూ పార్లమెంటరీ తరహా వ్యవస్థ మనకు ఒకటి ఉంటుంది. అది కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ అని వ్యవహరిస్తుంటాం. అయితే ఇవన్నీ కూడా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడు టర్ములు జమిలీ ఎన్నికలు మాదిరినే జరిగింది. అంటే దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరిగాయి. రకరకాల కారణాలతోటి రాష్ట్ర అవసరాలు, రాష్ట్ర రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇది మార్పు వచ్చేసి ఎప్పటికి ఎవరికి అవసరం ఉంటే ఏ రాష్ట్రంలో డిమాండ్ ఉంటే ఏ రాష్ట్రంలో అవసరం ఉంటే ఆ రాష్ట్రంలో పెడుతూ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వేరే పెడతారు. కాకపోతే ఏ ఎన్నికలకైనా ఉప ఎన్నికలు వచ్చినా ఇంకా ఇతరత్ర ఎన్నికలు వచ్చినా ఎన్నికల సంఘం అనేది ఏం చేస్తుంది అంటే మూడు నుంచి ఐదు నెలలు నాలుగు నెలలు టైం ఉంటే, అంటే ఒక రాష్ట్రానికి కానీ లేదా ఒక స్థానానికి మధ్యంతర స్థాన మధ్యంతర ఖాళీ ఏర్పడుతుంది. అంటే ఒకరు చనిపోవడం ద్వారాను రాజీనామా చేయడంతో ఏర్పడుతుంది. కానీ దానికి ఇమ్మీడియట్లీ ఆరు నెలల లోపు ఎన్నికలు జరగాల్సి ఉంటుంది ఖాళీ ప్రదేశానికి. ప్లస్ రాబోయేటువంటి ఆరు నెలల రోజుల్లో ఏదైనా ఎన్నికలు, ప్రధాన ఎన్నికలు, పెద్ద ఎన్నికలు ఉంటే వాటితో కలిపే షెడ్యూల్ రాబోతుంటుంది జనరల్గా అయితే. అంటే ఒక్క నియోజకవర్గం కాకుండా ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎమ్మెల్యే ఖాళీ అయితే ఆయనకు సీ ఎన్నికలు ఎన్నికలు పెట్టాలంటే రాబోయే ఒక నాలుగు నెలలకు ఐదు నెలలకు పక్క రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో ఎక్కడైనా ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నప్పుడు అలా అప్పుడు ఈ దీంతో కలుపుకుని ఎన్నికల షెడ్యూల్ పెట్టడం అని ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇప్పటి వరకు జరుగుతున్న తీరు. అయితే జమిలీ ఎన్నికలు అంటే ఏంటి అంటే దేశం మొత్తం ఒకటేసారి పార్లమెంటు యాక్టివ్ డేట్ అని ఒకటి వస్తుంది. ఆ డేట్ నాడే అందరూ కూడా దేశమంతా కూడా ఆ రోజు నుంచే పార్లమెంటు, ఆ రోజు నుంచి అసెంబ్లీ ఉండాలనేది దీని ప్రధాన సూత్రం. అయితే ఇది ఎంతవరకు సాధ్యము అంటే ఇది సాధ్యం కావాలంటే మన రాజ్యాంగంలో సవరణలు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ప్రధానంగా మూడు సవరణలు చేయాలి. ముఖ్యంగా మనకు పార్లమెంటు అనుమతి ఉండాలి, రాజ్యాంగ సవరణ జరగాలి. దానికి రాజ్యాంగ సవరణ పార్లమెంట్ ద్వారా చేసుకొని జమిలీ ఎన్నికలకు ఒక రూట్ క్లియర్ చేసుకొని పార్లమెంట్లో ఈ జమిలీ ఎన్నికల గురించి ప్రత్యేక చట్టం చేసుకొని చట్టం చేసుకున్న తర్వాత అప్పుడు జమిలీ ఎన్నికలకు పోవాలి. అంటే మూడు రకాల ఫేసులు ఉన్నాయి ఈ జమిలీ ఎన్నికల్లో. ఫస్ట్ ఏంటంటే జమిలీ ఎన్నికల యొక్క విధి విధానాలు తయారు చేయడం, దాని దగ్గర ఉన్నటువంటి అధ్యయనం చేయడము, విధి రూపకల్పన చేయడం. ఇది ఆల్రెడీ జరిగిపోయింది, స్టేజ్ వన్ అయిపోయింది. స్టేజ్ టూ దీనికి చట్టం చేయడం కొరకు రాజ్యాంగంలో ఉన్నటువంటి వెసులుబాట్లను సవరణలు చేసుకుని వెసులుబాట్లు ఉపయోగించుకునేలా చేసుకోవడానికి స్టేజ్ టూ. స్టేజ్ త్రీ ఏమిటంటే జమిలీ ఎన్నికల చట్టం చేసి దాని ద్వారా ఎన్నికలు నిర్వహించాలి. ఇది ప్రాసెస్. అయితే మరి స్టెప్ వన్ ఆల్రెడీ అయిపోయింది. స్టెప్ టూ రాజ్యాంగ సవరణ. నాలుగు రకాలైన రాజ్యాంగ సవరణలు జరగాలి. అవేంటో ఒకసారి పరిశీలిద్దాం. ఆర్టికల్ ఎయిటీ త్రీ, ఇది రాజ్యాంగంలో చెప్పబడినటువంటి దాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. అదేమిటంటే పార్లమెంటరీ పీరియడ్ సమయం ఐదు సంవత్సరాలు కరెక్ట్ కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని ఆ డేట్ నుంచి ఐదు సంవత్సరాలలో మాత్రమే ఉండాలి అని చెప్పేసి నిర్ణయించేలా ఆ ఎయిటీ త్రీ సవరణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి నూట డెబ్బై రెండు చట్టం వన్ సెవెంటీ టూ ఆర్టికల్లో సవరణ చేస్తే రాష్ట్రాల ఎన్నికలు కూడా ఈ జమిలీ ఎన్నికలకు అనుకూలంగా పీరియాడికల్ సవరణ చేయాల్సి ఉంటుంది వన్ సెవెంటీ టూ ప్రకారం. ఇంకొకటి త్రీ ట్వంటీ ఫోర్ ఏ, ఇది స్థానిక ఎన్నికల విషయమైనటువంటి నియమావళి అడ్డంకులు, దీన్ని కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ప్రధానంగా త్రీ ట్వంటీ సెవెన్ ఆర్టికల్ని ఈ ఎన్నికలు జమిలీ ఎన్నికలు అనేది నిర్ణయించే హక్కు పార్లమెంటుకు ఉండేలా, జమిలీ ఎన్నికల నిర్వహణ అనేది పార్లమెంటుకు ఉండేలా సవరణ చేసుకో తీసుకొస్తున్నారు. ఇది కొంచెం ప్రమాదం, దీంట్లో అనుమానాలు చాలా ఉన్నాయి. ఎప్పుడైనా ఎన్నికల సంఘానిదే తుది నిర్ణయం అయినప్పటికీ ఒకవేళ ఈ జమిలీ ఎన్నికలైనటువంటి పూర్తి నిర్ణయాధికారం పార్లమెంటుకు ఉంటే ఖచ్చితంగా అనుమానించాల్సి ఉంటుంది. నరేంద్ర మోడీ దీని వెనుక చీకటి కుట్రలు చేస్తున్నట్టుగా అనుమానించాల్సి ఉంటుంది. అయితే ఈ నాలుగు సవరణలు జరగాలంటే సవరణలు జరిగిన తర్వాత బిల్ యాక్ట్ ఆమోద ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల ఓట్లు ఉన్నటువంటి ఈ పార్లమెంటులో టూ బై థర్డ్ అంటే త్రీ సిక్స్టీ టూ ఓట్లు రావాల్సి ఉంటుంది. కానీ మరి ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమికి త్రీ సిక్స్టీ టూ బలం ఉందా అంటే స్పష్టంగా చెప్పొచ్చు, ఇప్పుడు మూడో టర్ములో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి స్పష్టమైన మెజార్టీ లేదు, అత్యవసర మార్కులతోటే ఉంది. కేవలం ఇరవై రెండు ఓట్ల తేడాతో మాత్రమే ఉంది అది మ్యాజిక్ ఫిగర్కు. అయితే ఇతని త్రీ సిక్స్టీ టూ ఓట్లు రావాల్సినటువంటి ఎన్డీఏకు ప్రస్తుతానికి ఉన్న ఓట్లు మాత్రం రెండు వందల తొంభై మూడు మాత్రమే. అంటే త్రీ సిక్స్టీ టూ ఓట్లు రావాల్సినటువంటి ఆ నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమికి కేవలం టూ నైంటీ త్రీ ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా అరవై ఆరు ఓట్లు అంటే అరవై ఆరు ఓట్లు తక్కువ పడతాయి. ఆ అరవై ఆరు ఓట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అంటే అందరికీ తెలిసిన రహస్యమే. అందరినీ భయాన నయాన బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి మెడలు వంచి కూడా తీసుకురాగలే సత్తా నరేంద్ర మోడీలో ఉందనే విషయం బహిరంగ రహస్యమే. అంటే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అందరితోటి మద్దతు తీసుకొస్తుంటారు. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే ఆల్రెడీ మనకు అరవై ఆరు ఓట్లు తక్కువన్నాయని చెప్తున్నాం కదా. నిన్న పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ముందు ఇరవై మంది సుమారు ఇరవై మంది బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలు గైరాజరయ్యారు. వాళ్ళల్లో గడ్కరీ గారు గారు ఉన్నారు. అంటే అరవై ఆరు ప్లస్ ఇరవై ఆరు అంటే ఎనభై ఆరు ఓట్లు తక్కువ ఉన్నాయనిగా భావించాలి. అంటే సామాన్యమైన విషయం కాదు మిత్రులారా, స్పష్టంగా ఆలోచించండి. ఈ జమిలి ఎన్నికలు అనేది లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థ, అర్ధరహితమైనటువంటి భావజాలం. ఇది ఒక్కసారి అప్లికేబుల్ అవుతుందో కానీ ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి, అధ్యక్ష తరహా పరిపాలన చేయడానికి, అధ్యక్షుల్ని గవర్నర్ రూపంలో డమ్మీలుగా పెట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కానీ ప్రధానులు కానీ ఆటలాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఎన్నిసార్లు దుర్వినియోగమైందో అందరికీ తెలిసిన విషయమే. స్పష్టంగా ఆలోచించండి, జమిలీ ఎన్నికలను వ్యతిరేకించండి. జై హింద్, జై భారత్.